జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వాదశోధ్యాయంలోని 8, 9, 10 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 8వ శ్లోకం. మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. దీని యొక్క భావము, దేవాది దేవుడనైన నాయందే నీ మనస్సును స్థిరముగా నిలుపుము, నీ బుద్ధినంతయు నాయందే నియుక్తం చేయుము. ఈ విధముగా సదా నాయందే నీవు నిసంశయముగా నివసింతువు. శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవయందు నెలకొనినవాడు ఆ దేవాది దేవునితో ప్రత్యక్ష సంబంధమును కలిగి జీవించును కనుక ఆరంభము నుండి అతని స్థితి ఆధ్యాత్మికమని తెలుపుటలో ఎట్టి సందేహము లేదు. వాస్తవమునకు భక్తుడెన్నడును భౌతిక స్థితినందు కాకుండా శ్రీకృష్ణుని యందే సదా నిలిచియుండును. శ్రీకృష్ణునికి మరియు అతని నామమునకు భేదము లేదు కనుక భక్తుడు హరే కృష్ణ మహామంత్రమును ఉచ్చరించినంతనే శ్రీకృష్ణుడు మరియు అతని అంతరంగ శక్తి భక్తుని జిహ్మపై నాట్యమాడును. భక్తుడు వివిధ పదార్థములను శ్రీకృష్ణునకు సమర్పించినప్పుడు శ్రీకృష్ణుడు ప్రత్యక్షముగా ఆ ఆహార పదార్థములను గ్రహించును. పిమ్మట అట్టి ప్రసాదమును స్వీకరించిన భక్తుడు కృష్ణమయుడగును. ఈ విధానము భగవద్గీత యందును ఇతర వేదవాగ్మయం నందును ఉపదేశించబడినను అట్టి భక్తియుక్త సేవయందు నెలకొనినవాడు ఆది ఎట్లు సాధ్యమనడి విషయమును అవగాహన చేసుకొనజాలడు అని భావము. ఇప్పుడు 9వ శ్లోకం. అత చిత్తం సమాధాతుం నశక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్చాప్తుం ధనంజయ. దీని యొక్క భావము, ప్రియమైన ఓ అర్జున, ధనంజయ, స్థిరముగా నాయందు మనస్సును లగ్నం చేయ నీవు సమర్థుడవు కానిచో భక్తియోగమునందలి వివిధ విధి విధానములను అనుసరింపుము. ఈ విధముగా నన్ను పొందు కోరికను వృద్ధి చేసుకొనుము. ఈ శ్లోకమున భక్తి యోగమునకు సంబంధించిన రెండు విధానములు సూచింపబడినవి. అందులో మొదటిది దివ్య ప్రేమ ద్వారా దేవాది దేవుడైన శ్రీకృష్ణుని పట్ల ఆసక్తిని వాస్తవముగా వృద్ధి చేసుకొనిన వారికి అన్వయింపబడును. రెండవది దివ్య ప్రేమ ద్వారా దేవాది దేవుని యందు ఇంకనూ ఆసక్తిని పెంపొందించుకొనని వారికి అన్వయింపబడును. ఈ రెండవ తరగతి వారికి వివిధ రకములైన విధి విధానములు నిర్దేశింపబడి ఉన్నవి. అంత్యమున శ్రీకృష్ణుని పట్ల ఆసక్తి కలిగిన స్థితికి మానవుడు ఉద్ధరింపబడుటకై వాటిని అనుసరింపవచ్చును. భక్తియోగమనగా ఇంద్రియముల పవిత్రీకరణమని భావము. ప్రస్తుతము భౌతిక స్థితిలో ఇంద్రియములు ఇంద్రియ తృప్తి అందు నెలకొని ఉన్నందున సదా అపవిత్రములయ్యుండును. కానీ భక్తి యోగాభ్యాసంతే ఈ ఇంద్రియములు పవిత్రములగును. పవిత్ర స్థితిలో అవి దేవాది దేవునితో ప్రత్యక్ష సంబంధమును పొందును. ఈ భౌతిక జగత్తునందు నేనొక యజమానునకు సేవకునిగా నెలకొని ఉండవచ్చును. అయినను అతని నిజమైన ప్రేమతో సేవింపను, కేవలం కొంత ధనము కొరకై అతనిని సేవింతును. అదే విధముగా యజమానుడు కూడా ప్రేమను కలిగి ఉండడు. నా నుండి సేవను గ్రహించి నాకు కొత్త ధనమిచ్చుచుండును. కనుక ఇక్కడ ప్రేమ ఎనడి ప్రశ్నయే ఉదయింపదు. కానీ మానవుడు ఆధ్యాత్మిక జీవితం నందు శుద్ధ ప్రేమ స్థితికి ఉద్ధరింపబడవలసినదే. ప్రస్తుత ఇంద్రియములచే నిర్వహింపబడడి భక్తి యొక్క సేవాభ్యాసం చేతనే అట్టి ప్రేమ స్థితి ప్రాప్తించగలదని భావము. ఇప్పుడు 10వ శ్లోకం. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరోమభవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్ససి. దీని యొక్క భావము, భక్తి యొక్క నియమములను కూడా నీవు అభ్యసింపజాలనిచో నా కొరకు కర్మ నొసరించుటకు యత్నింపుము. ఏలయన నా కొరకు కర్మ చేయుట ద్వారా నీవు పరిపూర్ణ స్థితిని పొందగలవు. ఆధ్యాత్మికాచార్యుని నిర్దేశం అనుసరించి భక్తి యోగం నందలి విధి నియమములను కూడా అభ్యసింపలేనివాడు దేవాది దేవుని కొరకు కర్మ చేయుట ద్వారా ఈ పరిపూర్ణ స్థితిని పొందగలుగును. ఆ కర్మను ఏ విధముగా నిర్వహింపవలనో అట్టి విషయము ఏకాదశాధ్యాయము 55వ శ్లోకమున ఇదివరకే వివరింపబడినది. మానవుడు కృష్ణ చైతన్య ప్రచారోద్యమమునకు అనుకూలముగా నుండవలెను. అట్టి కృష్ణ చైతన్య ప్రచారోద్యమను నెలకొనినట్టు ఎంతో మంది భక్తులకు సహాయం అందింపవచ్చును. కనుక ఎవరైనను భక్తి యోగకు సంబంధించిన నియమ నిబంధనలను ప్రత్యక్షముగా అభ్యసింపలేకపోయినను వారట్టి ప్రచార కార్యక్రమములకు తోడ్పడవచ్చునని దీని యొక్క భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.